ఈరోజు Karthika Deepam రెండు ఎపిసోడ్లో ఉత్కంఠ భరితమైన మలుపులు చోటు చేసుకున్నాయి. దాసు జ్యోత్స్నకు గట్టి వార్నింగ్ ఇవ్వగా దీపను కార్తీక్ జాగ్రత్తగా చూసుకుంటాడు. మరోవైపు కాశీ, స్వప్నల మధ్య గొడవలు, Shivannarayana వద్ద కార్తీక్, దీపల ఎంట్రీ హైలైట్గా నిలిచాయి. Karthika Deepam రెండు సీరియల్ బుధవారం ఎపిసోడ్లో జ్యోత్స్నకు వార్నింగ్ ఇస్తాడు దాసు. నేను ఇప్పుడు ముఖ్యమైన పనిమీద బయటకు వెళ్తున్నాను. కానీ దీపకు, దీప కడుపులో బిడ్డకు నువ్వు ఏమైనా చేయాలి అనుకుంటే మాత్రం నిన్ను వదిలిపెట్టను. ఎక్కడున్నా ఇక్కడికి వస్తాను. నిజం అందరితో చెప్తాను. నువ్వు అన్నింటికి సిద్ధంగా ఉండు. త్వరలోనే నువ్వు నా కూతురివి అనే నిజం బయటపడనుంది అని జ్యోత్స్నతో చెప్పి వెళ్ళిపోతాడు దాసు. డాక్టర్తో ఫోన్లో మాట్లాడుతుంటాడు కార్తీక్. ఇంతలో అక్కడికి వస్తుంది దీప. ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి దీపకు ప్రేమగా చెప్తాడు కార్తీక్. భర్తను హగ్ చేసుకుంటుంది దీప. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పుట్టబోయే బిడ్డ గురించి మాట్లాడుకుంటారు. నాన్న అని పిలవడానికి శౌర్య ఉన్నా ఇంకో పిలుపు కోసం నేను సంతోషంగా వెయిట్ చేస్తున్నా. ఆ ఫీలింగ్ ఎలా ఉందో చెప్పలేను అంటాడు కార్తీక్. తొమ్మిది నెలలు సంతోషంగా గడవాలి. ప్రతిక్షణం నేను నీ పక్కనే ఉండి నీకు సేవలు చేయాలి. నిన్ను జాగ్రత్తగా, సంతోషంగా చూసుకోవాలి అంటాడు కార్తీక్. రేపటి నుంచి నువ్వు తాత వాళ్ల ఇంటికి రావద్దు అని చెప్తాడు. అక్కడికి వస్తే అమ్మానాన్న పక్కనే ఉంటారు. నాకు అదో సంతోషం అంటుంది దీప. మరోవైపు కాశీ, స్వప్నకు ఎదురుగా వస్తూ చూడకుండా డాష్ ఇస్తాడు. సారీ చెప్తే స్వప్న పట్టించుకోదు. మీ అన్నయ్య మన ఇద్దరినీ కలిపాడు కదా, ఇంకా అలాగే ఉన్నావెందుకు అని స్వప్నను అడుగుతాడు కాశీ. మా అన్నయ్య కలిపినంత మాత్రాన నేను అన్ని మర్చిపోయి నవ్వుకుంటూ మాట్లాడలేను అంటుంది స్వప్న. ముందు జాబ్ తెచ్చుకో అంటుంది. జాబ్ లేకపోతే నాకు ఏ విలువ లేదా అంటాడు కాశీ. భర్తంటే ఎలా ఉండాలో మా అన్నయ్యను చూసి నేర్చుకో అంటుంది స్వప్న. కార్తీక్ గురించి తక్కువ చేసి మాట్లాడుతాడు కాశీ. నా కొడుకు గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా అంటూ కాశీపై ఫైర్ అవుతాడు శ్రీధర్. కార్తీక్ చేసిన త్యాగాలను గుర్తుచేసి వాడితో నీకు ఏ రకంగా పోలిక లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. అనవసరంగా బావ గురించి మాట్లాడాను, నా టైం బాగోలేదు అని మనసులో అనుకుంటాడు కాశీ. ఒంటరిగా కూర్చొని గురువుగారు చెప్పిన విషయాలు గుర్తు చేసుకుంటాడు Shivannarayana. ఈ ప్రమాదం నుంచి నా కుటుంబాన్ని ఎవరు కాపాడుతారు అని ఆలోచిస్తుండగా కార్తీక్, దీప ఎంట్రీ ఇస్తారు. నువ్వు ఎందుకు వచ్చావమ్మా? ఈ టైంలో నువ్వు మంచిగా రెస్ట్ తీసుకోవాలి కదా అంటాడు దశరథ. అదేంటి డాడీ, ఈ విషయాలు దీపకు ముందే తెలుసు కదా, ఇది తనకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఏం కాదు కదా అని ఎగతాళిగా నవ్వుతుంది జ్యోత్స్న. దీప, బావతో పిల్లల్ని కనడం మొదటిసారి అని ఈ జాగ్రత్తలు చెప్తున్నారా అంటుంది జ్యోత్స్న. అవమానంతో తలదించుకుంటుంది దీప. జ్యో పైకి చేయి ఎత్తుతాడు దశరథ. ఈలోపు జ్యోత్స్న చెంప పగలకొడుతుంది సుమిత్ర. నువ్వు అవమానించింది దీపను కాదు, అమ్మతనాన్ని. కడుపులో బిడ్డను మోయడం గురించి నీకేం తెలుసు? నేను కూడా నిన్ను అలాగే కన్నాను. దీప పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడే హక్కు, అర్హత నీకు లేవు. మరోసారి ఇలా మాట్లాడితే క్షమించను అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది సుమిత్ర. నీతో మాట్లాడాలి అని కార్తీక్ని బయటకు తీసుకెళ్తాడు Shivannarayana. గురువుగారు చెప్పిన విషయాలు కార్తీక్తో చెప్తాడు. ఎవరికి ప్రమాదం జరుగుతుందోనని భయంగా ఉందిరా. నా గురించి నాకు బాధలేదు. కానీ ఎవరికైనా ఏమైనా అయితే తట్టుకునే వయసు కాదురా నాది అంటాడు కార్తీక్తో.
ఎవరి మొహం చూసినా భయంగా ఉంది. అప్పుడే కాంచన గుర్తొచ్చింది అంటాడు Shivannarayana. అంతటితో నేటి Karthika Deepam రెండు సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో దాసు హెచ్చరికలు, కార్తీక్ దీపల ప్రేమ, కుటుంబ కలహాలు, అంతుచిక్కని ప్రమాద సూచనలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. తదుపరి ఎపిసోడ్లో కథ మరింత ఆసక్తికరంగా మారనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.